ఒక చిన్న గ్రామంలో బృంద అనే అమ్మాయి తన తండ్రితో కలిసి జీవిస్తూ ఉండేది. ఆమె ఎంతో చలాకీగా, ప్రకృతిని ప్రేమించే స్వభావం కలిగినదాన్ని. ఆమె తండ్రి ఒక కవి, కావున ఆమెకు చిన్నతనం నుండే కవిత్వం, పాటలు అంటే మక్కువ. ఆ గ్రామానికి కొంత దూరంలో ఉన్న ఒక పట్టణం నుంచి ఆకాష్ అనే యువకుడు తన బామ్మ ఇంటికి వేసవి సెలవులకు వచ్చాడు. అతను చిత్రకళలో మక్కువ కలిగి, ప్రకృతి దృశ్యాలను అద్భుతంగా చిత్రించేవాడు. ఒకరోజు గ్రామం దగ్గర ఉన్న సరస్సు వద్ద బృందా తన పుస్తకంతో కూర్చొని ఉంటే, అక్కడే ఆకాష్ తన పుట్టిన ఊరిలోని అందాలను తన చిత్తరువుల్లో బంధిస్తున్నాడు. బృందా ఆ చిత్రాన్ని చూసి మైమరచిపోయింది. ఆమెకి కళలంటే ఇష్టమైనప్పటికీ, తన ఊరిలో ఇంత అందమైన పెయింటింగ్ చేసే వాడొకడు ఉంటాడని ఊహించలేదు. ఆ సందర్భంలో వారు మొదటిసారి కలుసుకున్నారు. అలా రోజులు గడుస్తూ వారి మధ్య ఒక అందమైన అనుబంధం ఏర్పడింది. ఆకాష్ తన పెయింటింగ్స్లో బృందాను కూడా చిత్రించేవాడు. ఆమె తన తండ్రి రాసిన కొన్ని కవితలను ఆకాష్కి వినిపించేది. ఇది కేవలం స్నేహం మాత్రమే కాదు, అది ఓ మధురమైన ప్రేమగా మారింది. కానీ ఆకాష్ సెలవులు ముగిసే సమయం వచ్చింది. అతనికి తిరిగి నగరానికి వెళ్లాల్సిన సమయం వచ్చింది. ఈ వార్త బృందాను బాధించింది. ఆకాష్ వెళ్లిపోయిన తర్వాత బృందా తన జీవితాన్ని మారుస్తూ తన కలల్ని అద్భుతమైన దిశలో నడిపించుకోవాలని నిర్ణయించుకుంది. ఆమె కవిత్వాన్ని పుస్తకంగా మలిచి దానిని ఒక ప్రసిద్ధ పబ్లిషింగ్ హౌస్కి పంపింది. కొంతకాలం తర్వాత ఆమె కవితా సంపుటి ప్రచురించబడింది మరియు అది చాలా మంది హృదయాలను తాకింది. ఈలోపు ఆకాష్ కూడా తన కలల్ని ముందుకు తీసుకువెళ్లి ఒక పెద్ద కళాకారుడిగా పేరు తెచ్చుకున్నాడు. ఒకరోజు బృందా పుస్తకావిష్కరణ కార్యక్రమానికి అతడిని ఆహ్వానించింది. చాలా రోజుల తరువాత మళ్లీ ఇద్దరూ కలుసుకున్నారు. ఆ కలయికలో మళ్లీ పాత రోజులను గుర్తు చేసుకుంటూ ప్రేమతో పరస్పరంగా హత్తుకున్నారు. ఇక వారి ప్రేమ ఇకపై విడిపోని అనుబంధంగా మారింది. కలిసి కలలను సాకారం చేసుకుంటూ, ఒకరినొకరు ప్రోత్సహిస్తూ, జీవితాన్ని కళలతో నింపుతూ ముందుకు సాగారు.